పిచ్చి బోధలు, పనికిరానివి, స్వార్థపూరితమైనవి, ప్రజలను మెప్పించేది, పొగిడేవి. ప్రియులారా, ఇలాగ అనేక రకాలైన బోధలు ఉంటాయని యేసు ప్రభు ముందే చెప్పాడు. అవి అలాగే జరుగుతూ ఉన్నాయి. అలాగ జరుగుతున్నప్పుడు తెలివైనటువంటి విశ్వాసులు, తెలివైనటువంటి సంఘం ఏమని ప్రార్థన చేయాలి అంటే, ప్రియులారా, వాటన్నిటి నుంచి మేము తప్పించబడాలి, వాటన్నిటి నుంచి మేము తప్పించబడాలి. నీకేదైనా ప్రభు ఒక మాట చెప్పాడు అంటే దాని మీద మనం ఆలోచన పెట్టాలి. దాని మీద మనం ప్రియులారా సరైనటువంటి ఆ గురితో మనం ఆలోచన చేసి ఒక నిర్ణయానికి రాగలిగేటువంటి స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. Praise lord, హల్లెలూయా. కాబట్టి ఆదికాండ గ్రంథం ఆరో అధ్యాయంలో కానీ ప్రభు రాకడకు సంబంధించిన విషయాలు కానీ మనం చూస్తే వీటికి ఎంతో గొప్ప పోలిక ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. కాబట్టి నువ్వు నూతన నిబంధన సంఘం అయినప్పటికీ, నువ్వు నూతన నిబంధన సంఘంలో నువ్వు ఉన్నప్పటికీ ప్రియులారా, నీకు కావలసింది ఏంటో తెలుసా? ప్రియులారా, నోవహు కాలము దినములలో నోవహుతో దేవుడు మాట్లాడినప్పుడు, నోవహు కాలములో దేవుడు నోవహుతో మాట్లాడినప్పుడు ప్రియులారా, నోవహు ఏమి చేసి ఆ భయంకరమైనటువంటి ఆ జల ప్రళయం అనుభవంలో నుంచి తనను తాను కాపాడుకున్నాడు, తన మీద ఆధారపడ్డ భార్యను కాపాడాడు, తన కొడుకులు కోడళ్ళను కూడా కాపాడాడు. అది ఎప్పటికీ ఈ సంఘం అందులో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైన సత్యాలను తెలుసుకోవాలి, గ్రహించాలి. మనం వాటిని అనుసరించినప్పుడు మాత్రమే ప్రియులారా మనం ప్రభు రాకడలో ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి విపత్తును ప్రియులారా మనం తప్పించుకొని ప్రభు యొక్క దివ్య సన్నిధానానికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. నీ మనస్సుకు నచ్చినట్లుగా, మన ఆలోచనకు నచ్చినట్లుగా, నేను చేసేదే కరెక్ట్ అనుకొని మూఢత్వంతో చేసేటువంటి భక్తి వల్ల మనకు కలిగే ప్రయోజనం లేదు. నేను విశ్వాసులందరికీ చెప్తున్నాను, ఒకవేళ మన బోధకులు ఎటువంటి వారైనప్పటికీ మనకన్నా కొంచెం బుద్ధి ఉండాలి. మన మనకు వచ్చిన భాషలోనే బైబిల్ ఉంది, మన దీన్ని ఎవరు దీన్ని చెప్పాల్సిన అవసరం లేదు. మనకు తెలివి ఉంటే, సంఘ విశ్వాసులకు బుద్ధి జ్ఞానం ఉంటే ప్రియులారా మన సేవకుడు ఏం చెప్తున్నాడో మనమే తెలుసుకోవచ్చు. అంటే భక్తికి దేవుని వాక్యానికి మనం ఎటువంటి అవకాశం ఇస్తున్నామంటే, కాలం మన మన యొక్క దినచర్యలన్నీ పూర్తయిపోయిన తర్వాత అవకాశం ఉంటే బైబిల్ చదువుతాం, లేకపోతే అది కూడా చదవం.
మన పనులన్నీ అయిపోయిన తర్వాత సమయం ఉంటే ప్రార్థన చేస్తాం, లేకపోతే చెయ్యం. అంటే ఈరోజు క్రైస్తవ్యం, క్రైస్తవుడు ప్రియులారా భక్తిని ఎక్కడికి మార్చాడు అంటే ప్రియులారా, తనకు అవకాశం ఉంటే, తనకు అవకాశం ఉంటే, లేదు అంటే ప్రియులారా ప్రభు చెప్తున్నాడు, తినుటకు, త్రాగుటకు, ఇల్లు కట్టుకొనుటకు, ఇంట్లో ప్రవేశించుటకు, పెళ్ళిళ్ళకి ఇవ్వటం, పెళ్ళిళ్ళు చేసుకోవటం. ప్రియులారా, అంటే మనిషి జీవితం అంతా కూడా ఇక్కడే బిజీ అయిపోతూ ఉంది. మనిషి జీవితం అంతా కూడా ఇక్కడే బిజీ అయిపోతుంది. కానీ ప్రియులారా, నేను, నా కుటుంబం, నా పిల్లలు రేపటి దినం ప్రియులారా, ప్రభు తీర్పు దినం, ప్రభు రాకడ దినం, మా పరిస్థితి ఏంటి అని ఆలోచించేవాడు ఒక్కడు కూడా లేడు. అయినా సరే ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు ప్రియులారా, మన స్వభావం తెలిసినప్పటికీ కూడా మనతో పదే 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 మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? మనం నాశనమైపోకూడదని, మనం చెడిపోకూడదని, ఆ భయంకరమైన స్థితిలో మనం విడవబడకూడదని, తన పిల్లల్ని ఎలాగైనా ఆ భయంకరమైన విపత్తులో నుంచి ప్రియులారా కాపాడుకోవటానికి, పిల్లలకు రోగం వస్తే, ఆపదలో ఉంటే ఒక తల్లి తండ్రి కాపాడుకోవటానికి ఎలాగ ప్రయత్నం చేస్తాడో, ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు కూడా తన సంఘం, తన పిల్లల కొరకు పడే ప్రయాసలో భాగమే పదే పదే నీతో మాట్లాడటానికి, పదే పదే ప్రియులారా నిన్ను దర్శ తన వాక్యం ద్వారా దర్శించటానికి పదే పదే ప్రభు అంటున్నాడు, నువ్వు మా ఎడతెగక దేవుని యొక్క సహవాసంలో ఉండాలి అని. వాక్యం వినాలి, ఆ తర్వాత మన సహవాసం కూడా ఎలా ఉండాలని, సంఘంతో ఎడతెగక ఉండాలి అని. ఎందుకు అంటే మనం లోకంలో ఉన్నాం, మన చుట్టూ కూడా జిగటగల దొంగ ఊబి ఉంది, మన చుట్టూ కూడా నాశనకరమైన గుంట అనుభవాలు ఉన్నాయి. నా పిల్లలు ఏ గుంటలో పడిపోతారేమో అని, ఏ జిగటగల పాపములో చిక్కుకుపోతారేమో అని ప్రియులారా తాను మన కొరకు తీసుకోవలసిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకుంటున్నాడు, జాగ్రత్తలన్నీ కూడా తీసుకుంటున్నాడు. అయితే వాటిని మనం ఎంతవరకు ఉపయోగించుకోగలమో, వాటి మీద మనం ఎంత మనసు పెట్టగలమో ప్రియులారా, అట్టి వారు మాత్రమే ఈ పరిచర్య ద్వారా, ఈ సంఘాల ద్వారా, బోధ ద్వారా మేలు అనుభవిస్తారు, మేలు అనుభవిస్తారు ప్రియులారా, మేలు అనుభవిస్తారు.